Hyderabad metro విస్తరణకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైన విషయం తెలిసిందే. ఇప్పటికే సెకండ్ ఫేజ్ నిర్మాణానికి డిపిఆర్ సిద్ధం చేసి కేంద్రానికి పంపించారు. ఈ నేపథ్యంలో మెట్రో విస్తరణపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమై చర్చించారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి కిషన్ రెడ్డిని కలిసి regional ring road, Hyderabad metro phase 2, Musi పునరుజ్జీవం, హైదరాబాద్, వరంగల్ నగరాల్లో sewerage, underground drainage plan, Singareni సంస్థకు బొగ్గు గనుల కేటాయింపు సహా పలు అంశాలపై చర్చించారు. రాష్ట్రానికి సంబంధించిన పలు పెండింగ్ ప్రాజెక్టుల వివరాలను అందించారు. ఈ సందర్భంగా మొత్తం 1,63,559.31 కోట్ల విలువైన ప్రాజెక్టుల విషయంలో కేంద్రం నుంచి సహకారం అందించాలని కోరారు. ట్రిపుల్ ఆర్ నిర్మిస్తామని ప్రధాని నరేంద్ర మోదీ 2022లోనే ప్రకటించిన విషయాన్ని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ట్రిపుల్ ఆర్ ఉత్తర భాగం భూసేకరణను ప్రారంభించి త్రైపాక్షిక ఒప్పందం పూర్తయినా ఇప్పటి వరకు ఎన్హెచ్ఏఐ అనుమతి ఇవ్వలేదని తెలిపారు. ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగానికి ఇంకా అనుమతి ఇవ్వని విషయాన్ని గుర్తు చేశారు. ఇక మెట్రో ఫేజ్ 2లో భాగంగా నాగోల్ నుంచి రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం, రాయదుర్గం నుంచి కోకాపేట, నియోపోలిస్, ఎంజీబీఎస్ నుంచి చాంద్రాయణగుట్ట, మియాపూర్, పటాన్చెరు, ఎల్బీ నగర్, హయత్ నగర్ మధ్య మొత్తం 76.4 కిలోమీటర్లు నిర్మించనున్న మెట్రో రైలు నిర్మాణానికి 24,269 కోట్లు అంచనా వ్యయంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా 50:50 వాటాతో దాన్ని చేపట్టేందుకు సహకరించాలన్నారు. మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రాజెక్టులో భాగంగా చేపట్టనున్న గాంధీ సరోవర్ ప్రాజెక్టును రక్షణ శాఖ పరిధిలోని 222.27 ఎకరాల భూమి రాష్ట్ర ప్రభుత్వానికి బదలాయించాలన్న విజ్ఞప్తిపై చొరవ చూపాలన్నారు. మూసీ పునరుజ్జీవం కోసం చేపట్టిన వివిధ ప్రాజెక్టుల అభివృద్ధికి నిధుల విషయంలో సహకారాన్ని కోరారు. తెలంగాణలో రెండో పెద్ద నగరమైన వరంగల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ప్లాన్ను రూపకల్పన చేశామని, 4,170 కోట్ల వ్యయమయ్యే ఈ ప్లాన్ను అమృత్ 2 లేదా ప్రత్యేక పథకం కింద చేపట్టాలని కోరారు. దీర్ఘకాలం పాటు సింగరేణి సంస్థ మనుగడ కొనసాగించేందుకు గాను గోదావరి లోయ పరిధిలోని బొగ్గు బ్లాక్లను సింగరేణికి కేటాయించాలన్నారు. తెలంగాణను సెమీ కండక్టర్ మిషన్తో చేర్చాలని కిషన్ రెడ్డిని సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.